Press meet పెట్టిండు. raghunandan rao ఏం చెప్పిండు ఒకసారి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. raghunandan rao చెప్పిన ముచ్చట తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు నానా రచ్చ కావాలి. ఎందుకంటే raghunandan rao చేతిలో అస్త్రశస్త్రాలు ఉన్నాయి అనేది వాస్తవమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఆయన ఏమని చెప్పిండు, హైడ్రాకు సంబంధించి ఏకంగా ఒక రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక రాష్ట్రానికి సంబంధించి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆయన ఆయనే ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు. ఏమని చెప్పిండు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే hydraa బడాబాబులను కాపాడుతుంది, బఫర్ జోన్లోనే ఆదిత్య వింటేజ్ హైడ్రాకు ఎందుకు కనిపిస్తలేదు, ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు, హైడ్రాతో పేదల ఇల్లు కూలుస్తున్నారు, శ్రీ ఆదిత్య వింటేజ్ పైన చర్యలు తీసుకోవాలి, దాంతో పాటు ప్రభుత్వం స్పందించకపోతే కోర్టుకు పోతా bjp mp raghunandan rao అంటూ ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంది, ఈ యొక్క ఆదిత్యదే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉన్నాయి. ఇప్పుడు దుర్గం చెరువు దగ్గర రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు ఉన్నాయి. దాంతో పాటుగా ఇంకా మనం పోతే నానకరామ్గూడ కానీ, గచ్చిబౌలి కానీ, హైటెక్ సిటీ కానీ నుండి మొదలు పెడితే, మూసి పరివాహక ప్రాంతం నుండి మొదలు పెడితే, ఆ బోడుప్పల్ కాన్ నుండి మొదలు పెడితే, ఎల్బీ నగర్ కాన్ నుండి మొదలు పెడితే చాలా రకాల హైదరాబాద్లో బడాబాబులకు సంబంధించి చాలా స్థలాల జోలికి ప్రభుత్వం అయితే పోతలేదు. మరి ప్రభుత్వం ఎందుకు పోతలేదు? ప్రభుత్వానికి సంబంధించి hydraa పేరుకు కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలతోని జీవితాలతోనే ఆడుకుంటుందా, లేకపోతే అందరినీ ఏమైనా కాపాడే ప్రయత్నం చేస్తుందా, అందరి జీవితాలను గంతే చేస్తుందా అనేది కూడా మనం వేచి చూడాలి. hydraa విషయంలో ఇప్పటికే ప్రజలకు ఒక క్లారిటీ వచ్చింది. hydraa అనేది మన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి పీల్చి పిప్పి పిప్పి చేస్తుంది, బడాబాబుల జోలికి పోదు. మన దగ్గర హైకోర్టు ఆర్డర్ ఉన్నా మనల్ని కూల్చేస్తారు, కానీ బడాబాబుల చేతిలో ఏది లేకున్నా కూడా వాళ్లకు మాత్రం శ్రీరామ రక్ష అనేది ఉంటది అనేది ప్రజలకు ఒక క్లారిటీ వచ్చిన పరిస్థితి కనబడ్డది. ఇక దీంతో పాటుగా నిన్న ఒక అంశం